Good morning UPSC aspirants. ఇవాళ మన టుడేస్ టాపిక్ ఏంటంటే anthropology అనేటువంటి సబ్జెక్ట్లో పేపర్ 1లో ఉండేటువంటి 12th chapter applied anthropology. Anthropology నాలెడ్జ్ని మనము డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ ఆఫ్ సొసైటీకి వాడుతున్నాం. తెలుగులో మానవ శాస్త్రం అంటున్నాం. దీంట్లో అనేక రంగాలు ఉంటే ముఖ్యంగా ఇండో పాక్ కాన్ఫ్లిక్ట్స్, యుద్ధాల వాతావరణం ఉంది. ఈ యుద్ధ వాతావరణంలో మన ఆంథ్రోపాలజిస్ట్ యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటి అంటే defense ఎక్విప్మెంట్ కానీ దాంట్లో డిజైనింగ్లో కానీ ఆంథ్రోపాలజిస్టులు చాలా కీలకమైన పాత్ర వహిస్తారు. ఎగ్జాంపుల్ చూస్తే మనకి ఈరోజు చూస్తున్నాం, వాళ్ళు ఎంత సెకండ్ ఎవ్రీ సెకండ్ కూడా వాళ్ళ యొక్క ప్రాణాలు నిలబెట్టచ్చు, తీసేయచ్చు. ఇది ఏ కంట్రీ అయినా సరే. ఇలాంటి పరిస్థితుల్లో మన భారతీయ సైనికులకి ఈరోజు మనం వెన్నంటూ ఉంటూ ఆంథ్రోపాలజిస్టులు చాలా సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన ఆక్సిజన్ మాస్క్ ఏంటి, అలాగనే ఎంత మెజర్మెంట్స్ ఉండాలి, వాళ్ళు వేసుకునే హెల్మెట్, ఇవి స్టాండర్డైజ్ ఎక్విప్మెంట్ కావాలి. ఇండియాలో ఉండే వివిధ ప్రాంతాల్లో వివిధ ప్రాంతాలు దిక్కున్నటువంటి సైనికులు ఉంటే వాళ్ళు వివిధ రకాలైన బాడీ మెజర్మెంట్స్ ఉంటాయి. వీళ్ళకి స్టాండర్డైజ్ ఎక్విప్మెంట్ కావాలంటే ఆంథ్రోపాలజిస్ట్ డేటా ఉంటుంది. ఇలాంటి సమయంలో వాళ్ళకి కావాల్సిన ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి మనం చూసాం. 1857లో జరిగినటువంటి మనము సిపాయి రివోల్ట్ కూడా జరిగింది. ఆ రోజు వాళ్ళకి కల్చరల్ యొక్క దెబ్బతింటూ ఇచ్చినటువంటి తోటాలు, ఎస్ ఇలాంటివి జరగకుండా కల్చరల్ సెన్సిబిలిటీస్ అంటారు. ఈ డేటా ఎవరి దగ్గర ఉందంటే anthropology వాళ్ళ దగ్గర ఉంది. అలాగనే వాళ్ళు మనం కంఫర్టబుల్ ఉన్నాం, కానీ ఈరోజు చాలీ చాలనేటువంటి చిన్న ఉంటే ఆ స్పేస్లోనే వాళ్ళు ఫుడ్ తినాలి, అక్కడే పడుకోవాలి. దానికి ఉండేటువంటి ఎర్గానమిక్స్ ఏంటి, వాళ్ళు కంఫర్టబుల్గా ఉండాలి లేదా, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఇలా అనేకమైనటువంటి అంశాలని వీళ్ళు దృష్టిలో ఉంచుకొని anthropology అనేటువంటి సబ్జెక్టు ఈరోజు defense ఎక్విప్మెంట్ కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి నైట్ విజన్ గాగుల్స్ కానీ, వాటి ఉండే ల్యాడర్ ఎక్విప్మెంట్ కానీ, వాళ్ళు వాడేటువంటి ట్యాంక్స్ కానీ, ఎవ్రీథింగ్లో ఈరోజు anthropology, ముఖ్యంగా ఫిజికల్ anthropology అనేది చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. దాని గురించి ఇన్ డీటెయిల్ ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం.